Welcome to govt employee news. వారంతా ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలలో, పరిశ్రమలలో 58 ఏళ్లు అనేక ఆటుపోట్లు ఎదుర్కొని, తట్టుకొని తమ విధులను నిర్విఘ్నంగా పూర్తి చేసుకొని శేష జీవితాన్ని హాయిగా కుటుంబంతో గడపవలసిన వారు. కానీ నేడు పెన్షన్ కోసం ముసలి వయసులో పోరాటాలు చేయవలసిన దుస్థితి మన దేశంలో నెలకొంది. మలి వయసులో పోరాటాలు చేస్తున్నా కనీసం కనికరం కూడా చూపని ప్రభుత్వాలు వారి డిమాండ్లను పట్టించుకోకుండా ఏదో ఒక రకమైన కిరికిరితో 24 ఏండ్లు ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ సవరణలు చేయకుండా పెన్షనర్స్ను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. హైకోర్టు, సుప్రీంకోర్టు తీర్పులకు సైతం తప్పుదోవ పట్టిస్తున్న వైనం కనబడుతుంది. పెన్షన్ నిర్ధారణ శాస్త్రీయంగా చేయాలని, కనీస పెన్షన్ ఇవ్వాలని, వారి సమస్యలు పరిష్కరించాలని పెన్షనర్లు కోరుతున్నారు. తమ సమస్యల పరిష్కారం కోసం వారు పోరుబాట పట్టారు. మార్చి 8, 2018న ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద 12 రాష్ట్రాల పెన్షనర్లు ధర్నా నిర్వహించారు. ఫిబ్రవరి 7న కూకట్పల్లిలో Telangana all pensioners and retired persons association ఆధ్వర్యంలో పెన్షనర్లు కూకట్పల్లి ప్రశాంత్ నగర్ నుంచి పెన్షన్ ఆఫీస్ వరకు అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు. ఫిబ్రవరి 8న ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద పెన్షనర్లు ధర్నా నిర్వహించారు. ఇదే రోజు అన్ని జిల్లాల్లో పెన్షనర్లు పీఎఫ్ కార్యాలయాల ఎదుట ధర్నాలు, అర్ధనగ్న ప్రదర్శనలు నిర్వహించి తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కమిషనర్లకు వినతి పత్రాలు అందజేశారు. ఉద్యోగులకు వేతనాలు, కుటుంబ అవసరాలకు పెరిగే ధరలకు అనుగుణంగా ఆహారం, విద్య, వైద్య, సామాజిక అవసరాల ప్రాతిపదికన అందించాలి. న్యూట్రిషన్ కమిషన్ సిఫార్సులను పరిగణలోకి తీసుకొని శాస్త్రీయమైన పెన్షన్ను నిర్ధారించి రిటైర్ అయ్యే చివరి నెల జీతంలో సగభాగం పెన్షన్ను, కనీస వేతనంలో సగభాగం కనీస పెన్షన్గా అందించాలి.